గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి నోటిఫికేషన్ లేదు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా, రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వీళ్ళు కూడా ఎలానే చేస్తారేమో, లేదంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ కదా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇస్తారేమో అన్న అనుమానం కానీ, లేదంటే అసలు ఇస్తారా లేదా అన్న అనుమానం కానీ ఉందా?
అప్పుడు వస్తుందని అనుకున్నాము, కానీ ఆ ఫైవ్ ఇయర్స్ లో ఒక నోటిఫికేషన్ కూడా రాలేదు సార్. ట్వంటీ ట్వంటీ ఫోర్ లో మెగా డిఎస్సి వచ్చింది, రాసాం సార్.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటి సంతకాన్ని మాట తప్పకుండా నెరవేర్చినందుకు, మాకు అందరికీ ఉద్యోగాలు ఈ విధంగా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కన్నుల పండుగ ఇలాంటి ఒక వాతావరణాన్ని సృష్టించింది అనేది వాళ్ళ బాధ. ముఖ్యంగా ఈ ప్రభుత్వాన్ని రావడానికి భుజస్కంధాల మీద మోసింది నిరుద్యోగులే. అలాంటి నిరుద్యోగులు మాకు దూరం అవుతున్నారన్న బాధ గత ప్రభుత్వాన్ని, వైసీపీ.
ఏడేళ్ల నుండి మాకు ఎటువంటి నోటిఫికేషన్ లేదు గత గవర్నమెంట్ లో. టీడీపీ గవర్నమెంట్ లో మెగా డిఎస్సి ద్వారా డిఎస్సి లో జాబ్ సాధించాము. దీనికి మేము చాలా సంతోషకరంగా ఉన్నాము. వాళ్ళ అన్ని ప్రకారమే ఖచ్చితంగా ఫిల్ చేశారు. ఇది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క డిఎస్సి సాధించిన అభ్యర్థి విజయం ఇది.
చంద్రబాబు నాయుడు అంటే డిఎస్సి అనేది నేను చిన్నప్పటి నుంచి చూసానండి. సో టీచర్స్ ఆయన ఆయనలోనే ఎక్కువ మంది రిక్రూట్మెంట్ అయ్యారండి. ఆ హోప్ ఆయన వదులుతారన్న ఉద్దేశంతో మేము ఓటు కూడా వేసాం.
గత కొన్ని సంవత్సరాలుగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి పాలనకి తర్వాత వచ్చేసి వేరే వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉందండి. డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటేనే డిఎస్సి, బాబు వచ్చారంటే జాబ్ అన్నట్టు ఒక నానుడి అందరికీ ఉంది.